హాయ్ దోస్తులు, welcome back to my channel ASHWINI'S WORLD 3388 channel. అందరు ఎట్లున్నారులా? నేనైతే మంచిగా ఉన్నా, మస్తుగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉన్నారు, మస్తుగా ఉన్నారని నేను అనుకుంటున్నా. అయితే నేను యూట్యూబ్ thumbnail పెట్టాను కదండి, మీరు ఎప్పుడు చూడని దేవాలయం మీకు చూపిస్తా అని. ఏంటో తెలుసా అండి? అది యూట్యూబ్ దేవాలయం అండి. నా యూట్యూబే నా దేవాలయము. మీరు ఎప్పుడు చూడని దేవాలయము నా యూట్యూబ్ దేవాలయము. అయితే మీరు ఎప్పుడు చూడని దేవుళ్ళని చూపిస్తా అని చెప్పిన కదండి. మీరు ఎప్పుడు చూడని దేవుళ్ళు సబ్స్క్రైబర్స్ అండి. నా సబ్స్క్రైబర్స్, నా దేవుళ్ళు, దేవతలు. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు నలుగురే ఉన్నారండి సబ్స్క్రైబర్స్, నన్ను వదిలేయకుండా. అందుకే వాళ్ళే నా దేవుళ్ళు, దేవతలు. అయితే మీరు ఎక్కడా చూడని అతిథులను చూపిస్తా అని చెప్పినా కదండి. ఎక్కడా చూడని అతిథులు ఎవరుగా కాదండి, వ్యూవర్సే నా అతిథులు. ఎందుకంటే వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అతిథులలాగా. అందుకనే వాళ్ళు నా అతిథులు అండి. మీకు హార్ట్ లేదబ్బా. ఎందుకంటే మిమ్మల్ని రోజు నవ్విస్తే నవ్వుకున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఈ కష్టం ఎవ్వరికి రావద్దండి బాబు. నవ్వాలోయ్, నవ్వాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ నా హార్ట్ఫుల్గా మాట్లాడిన మాటలండి. మీకు గూస్ పింపుల్స్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే గూస్ బంప్స్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.